ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యము లూకా సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం. ఈ దినము నాడు యేసుక్రీస్తుల వారికి రాజమార్గము సిద్ధపరచుటకు, మార్గం సిద్ధపరచుటకు వచ్చిన ఆ భక్తుడు గురించి మనం ఈ దినం నాడు మాట్లాడుకుంటున్నాం. యూదా దేశంలో హేరోదు అనే ఒక రాజు ఉండెను. ఆ కాలంలో అబియా తరగతిలో ఉన్న జెకర్యా అనే ఒక యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుడికి ఒక భార్య ఉంది. ఆమె పేరు ఎలిజబెతు. ఆమె ఎవరు అనగా అహారోను కుమార్తెలలో ఒక్కతిగా మనము చూసుకుంటున్నాం. ఎవరిని? ఎలిజబెతు గారిని కదా. అదే విధంగా చూసుకున్నట్లయితే వారి ఇరువురు దేవుని యొక్క సకల విధములైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులుగా ఆ దంపతులు ఉన్నారు. ఆ దంపతులు ఆదర్శ దంపతులుగా ఉన్నారు. అనేకులకు ఆ కాలంలోనే కాదు, ఈ కాలంలో కూడా అనేక ప్రజలకు వారు ఆదర్శ దంపతులుగా ఉన్నారు. అదేవిధంగా వారికి కానుపు లేదు, అనగా వారికి సంతానము, వారికి పిల్లలు లేరు. పిల్లలు లేకపోయినను వారిరువురు దేవుని విధము సకల విధములైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటూ దేవాతి దేవుని దృష్టికి వారు నీతిమంతులుగా ఉన్నారు. నీతిమంతులుగా ఉంటూ ఇక్కడ ఎలిజబెత్ గొడ్రాలైన వారికి పిల్లలు లేకపోయారు. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. ఏ కాలము గడిచిన వృద్ధులు? వృద్ధాప్యంలో ఉంటున్నారు వారు కదా. అయినను సరే దేవుడి యందు నిరీక్షణ కలిగి ఉన్నారు, దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నారు, దేవుణ్ణి వెతుకుతున్నారు, దేవుణ్ణి వెంటాడుతున్నారు. వారికి వృద్ధాప్యం వరకు సంతానము లేదు అని దేవుని వదిలిపెట్టలేరు, దేవుని విడిచిపెట్టలేరు కదా. ఆ విషయంలో ఆ సమ సమయంలో జెకర్యా తరగతి క్రమము చొప్పున దేవునికి ధూపం వేయుటకు యాజక ధర్మము జరిగించుచుండెను. అంటే యాజకుడు ధూపం వేయుటకు ఆయన తరగతి క్రమము చొప్పున ఆయనకు ఆ సమయంలో ధూపం వేసే సమయం వచ్చింది. యాజక ధర్మం చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుచు ధూపం వేయుటకు అతడు వంతు వచ్చింది. ఎవరి వంతు వచ్చింది? వంతుల ప్రకారం వెళ్తుండగా యాజకుడైనటువంటి జెకర్యా వంతు కూడా వచ్చింది. ఆ జెకర్యా ఆలయం లోపలికి ధూపం వేయుటకు వెళ్ళాడన్నట్లు. వెళ్ళినప్పుడు ధూప సమయం అందు సకల ప్రజలు ఏ విధంగా అంటే సకల ప్రజలట ప్రజలు సమూహం అంతా వెలుపలంటే మందిరము బయట ప్రార్థనలు చేయుచున్నారు. ఎందుకు? యాజకుడుగా ఉంటున్నటువంటి జెకర్యా దేవుడి మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయనైంటున్నాడు. దేవుడి మందిరంలో ప్రార్థన చేయనైంటుండగా ధూపం వేయనైంటున్నాడు. ధూపం వేయటంగా ప్రజలందరూ బయట ప్రార్థన చేస్తున్నారు. అంటే పాత నిబంధన కొత్త నిబంధన ఆరంభమవుటకు యేసుక్రీస్తుల వారు దేవుడు వారికి ప్రత్యక్షమవుటకు నాలుగు వందల సంవత్సరాలు దూరముగా గ్యాప్గా మనం చూస్తున్నాం. ఆ నాలుగు వందల సంవత్సరాలలో ఎప్పుడు ఎందరు ధూపం వేసినను, ఎందరు దేవుణ్ణి ప్రార్థించినను నాలుగు వందల సంవత్సరములు దేవుడి ఆజ్ఞ జారీ కాక ఉన్నది, దేవుడి చిత్తము జరగక ఉన్నది, దేవుడి యొక్క ప్రత్యక్షత రాక ఉన్నది కాబట్టి ఆ సమయంలో కూడా ప్రతిసారి ప్రజలు ఆ విధంగా చేస్తున్నప్పుడు ఇక్కడ కూడా ప్రజలు అదే విధంగా చేస్తున్నారు. ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూప వేదిక కుడివైపున నిలిచి, హల్లెలూయా, ప్రభుదూత ధూపం వేస్తున్న ఆ వేదికకు కుడివైపున నిలిచింది. నిలిచి ఏమంటున్నదంటే తనకు కనబడగా జెకర్యా అతని చూసి ఎలానట తొందరపడి భయపడిన వాడాయను. ఎవరిని? దూతను చూశాడు. అంటే నాలుగు వందల సంవత్సరాల నుండి ఎవరికి ప్రత్యక్షము కాని గాబ్రియేలు దూత ఆ దినము నాడు ధూప వేదికకు కుడివైపున నిలిచి ఉండి ప్రత్యక్షము కాగానే ఒక్కసారిగా జెకర్యా గారు భయపడ్డట్టు మనము చూస్తున్నాం కదా. కుడి హస్తము అనగా దక్షిణ హస్తము, ఆయన సాహస కార్యములు చేసి దక్షిణ హస్తము కుడివైపున ఆ గాబ్రియేలు దూత వచ్చి నిలబడినది. అప్పుడు జెకర్యా అతన్ని చూసి తొందరపడి భయపడివాడు. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదురు అని పేరుతో సహా గాబ్రియేలు దూత ఎవరికి సెలవిస్తుంది అని అంటే దూత జెకర్యాకు సెలవిస్తుంది. ఏమని? నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా. మరి మనము కూడా దేవుని మందిరంలో ఉంటున్నాం, దేవుడి మందసం ఎదుటకు వెళ్తున్నాం, ఆ క్రీస్తులో ఉన్నాం, రక్తం చేత కడగబడ్డాం, పరిశుద్ధులుగా మార్చబడ్డాం, దేవుడి వాక్యం అనుసరిస్తున్నాం, దేవుడి వాక్యాన్ని బోధిస్తున్నాం. మరి మనం ఏ విధంగా ఉన్నాం? మనము కూడా దేవుడి సన్నిధిలో ఎలా కనబడుతున్నాము? దేవుడి దృష్టికి ఎలిజబెత్ గారి వారి, జెకర్యా గారి వారి మనము నీతిమంతులుగా కనబడుతున్నాము. ప్రభు యొక్క సకల విధములైన ఆజ్ఞలు అనుసరిస్తున్నామా? మనము ధూపం వేస్తుండగా ప్రార్థన చేసిన సమయములో దేవుడు మన ప్రార్థన వినువాడై ఉంటున్నాడు, ఆలకించువాడై ఉంటున్నాడా? మన స్థితిగతిని ఆయన ఎరుగువాడై ఉంటున్నాడా? మరి మనం ఎట్టి పరిస్థితుల మధ్యలో ఉండి ప్రార్థిస్తున్నాం, అనాలోచనగా ప్రార్థిస్తున్నాము? మనల్ని మనం కూడా పరీక్షించుకునాలి. ధూపం వేయుటకు వెళ్ళినప్పుడు వారిని దేవుడు చూశాడు. చూసినప్పుడు అంటున్నాడు, జెకర్యా నీ ప్రార్థన వినబడినది అని. మనం మందిరాల్లో చేస్తున్నాం, గృహాల్లో చేస్తున్నాం ప్రార్థన. మరి మన ప్రార్థన ప్రభు సన్నిధికి చేరనై ఉంటుందా? మన పాపం ఒడ్డొస్తుందా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నాలి. ఏ విధంగా ప్రభు దృష్టికి నీతిమంతులైతే సకల విధములైన ఆజ్ఞలను అనుసరిస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించువాడై ఉంటున్నాడని కొత్త నిబంధనలో కృపాకాలం వచ్చిన తర్వాత బైబిల్ వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, వినబడినది నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కంటుంది అని సెలవిచ్చాడు. ఎప్పుడు? వృద్ధాప్యంలో దేవుడు దర్శించాడు వారిని. అంతవరకు వృద్ధుల వరకు వారు తన సాక్ష్యాన్ని కాపాడుకున్నారు, దేవుడి ఎదుట తన జీవితాన్ని కాపాడుకున్నారు కదా. అప్పుడు దేవుడు వాక్కు బయలుపరచబడింది, పేరుతో సహా అతనికి యోహాన్ అనే పేరు మీరు పెట్టుదురు అంటున్నాడు. అదే కాదు, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై, ఎవరి దృష్టికట? ప్రభు దృష్టికి గొప్పవాడై. తల్లి ఎట్టిదో పిల్ల అట్టిది. వారు కూడా ప్రభు దృష్టికి నీతిమంతులయ్యారు. ఎవరు? ఎలిజబెతు జెకర్యా గారు ప్రభు దృష్టికి నీతిమంతులయ్యారు. వారు ప్రభు సకల విధమైన ఆజ్ఞ అనుసరించారు. కాబట్టి వారికి పుట్టబోయే శిశువును కూడా దేవుడు ఎలా ప్రభు దృష్టికి గొప్పవాడిగా ఉంటున్నాడు. ఆ గొప్పవాడిగా ఉండడంగా ద్రాక్షరసమునైనను మద్యమునైనను ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొన్న వాడ ఇజ్రాయేలు అనేకులను ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎవరట ప్రభు అయిన దేవునికి వైపునకు త్రిప్పును. ఎవరి వైపునకు? ఆయన తల్లి కడుపులో ఉన్నప్పుడు మొద ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని దర్శి దర్శిస్తాడు. అతను మద్యం తాగడు, ఏలనట ద్రాక్షరసము తాగడు, ఏమి తాగడు గనక తన తల్లి గర్భములోనే పుట్టినది మొదలుకొని తల్లి గర్భములో ఎప్పుడంటే ఉత్పత్తి అవుతున్నాడో బిడ్డ, ఎప్పుడైతే శిశువు ఆరంభం అవుతున్నాడో ఆ సమయములోనే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుంటాడట. ఏ సమయంలో? అతని కడుపులో పడి పడక మునుపే పరిశుద్ధ ఆత్మతో నింపుకుంటాడట. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ ఆత్ముడు సర్వశక్తిమంతుడు, మూయబడ్డ ద్వారాలు తెరుచుటకు శక్తిమంతుడు, సమర్థుడై ఉంటున్నాడు. అట్టి బలవంతుడైన దేవుడు మూయబడ్డ ఆమె గర్భము ఎలానట ఆ సమయంలో తెరవబడుతున్నది పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ ద్వారా తెరవబడుతున్నప్పుడు ఆమె ఆ దినము నాడు ఏం జరిగిందని అంటే అక్కడ అంటున్నాడు ఏమని, అతని పరిశుద్ధ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి అతను పరిశుద్ధ ఆత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులలో అనేకులను ప్రభు అయిన ప్రభు అయిన దేవుడి వైపునకు త్రిప్పుతాడట. ఎవరిని? ఇజ్రాయేలు అనేటువంటి అనేకుల ప్రజలను దేవుడి వైపు త్రిప్పుట ఆయన ఒక సాధనముగా వస్తున్నాడు అని సెలవైంది. ఇలా ప్రవచనము విడుదలైంది. అప్పుడు మరియు తండ్రుల హృదయంలో పిల్లల తట్టును ఎలనట ఇంకా మాట్లాడుతున్నాడు ఇక్కడ, అవిధేయులను వారిని నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకు త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడు ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెలును గనక నీకు సంతోష మహానందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించిరి. హల్లెలూయా. మన జననమును బట్టి అనేకులు దుఃఖపడుతున్నారు, వేదన పడుతున్నారు. కానీ యోహాను గారు పుట్టినప్పుడు అనేకులు సంతోషపడతారట. ఏలియా యొక్క ఆత్మయు శక్తి అతని మీదకి వస్తుందట. అతనికి ముందుగా వెళ్తాడట. ఎవరికి ముందుగా వెళ్తున్నాడు ఇక్కడ అంటున్నాడు ఏమని, ఎలానట ఆయత్త ఎవరి కొరకు? ప్రభు కొరకు ఆయత్తపడుచున్న ప్రజలను సిద్ధపరచుటక ఏలియా యొక్క ఆత్మయు కదా శక్తి గలవాడునై ఆయనకు ముందుగా వెళ్ళును. హల్లెలూయా. ఎవరికి? దేవాది దేవుడికి ముందుగా వెళుతున్నాడు. అంటే ప్రభువుల వారికి మార్గము సిద్ధపరుస్తున్నాడు ఆయన. ప్రభువుల వారికంటే ముందుగా వచ్చాడు యోహాను గారు. యోహాను గారు ఏమంటాడు, నరులలో కదా ఈ మానవులలో పుట్టిన వారి, స్త్రీలలో కనిన వారి అందటిలో యోహాను గొప్పవాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు గొప్పవాడో తెలుసా? ఆయన పరిశుద్ధాత్మతోని గర్భంలో ఉన్నప్పుడే పరిశుద్ధాత్మతో రెండు కొనిన వాడై అతను పుట్టినందున ప్రపంచం అంతా సంతోషపడ్డట్టుగా మనం అక్కడ అనేకులు సంతోషపడ్డట్టుగా చూస్తున్నాం. అనేకులను ప్రభు వైపు త్రిప్పి ప్రజలను విడిపించి కాపాడు వాడైనట్టుగా మనము ఇక్కడ చూసుకుంటున్నాం. అదే రీతిగా ఇక్కడ అంటాడు, ఈ లాగు చేయుచున్నాడని సెలవిస్తాడు. అప్పుడు వారి తండ్రి గారికి మాట మూగబోతుంది కదా. అతడు బయటకు వచ్చినప్పుడు ఏం మాట్లాడినప్పుడు వారికి అర్థమైపోతుంది ప్రభు వీరిని దర్శించాడు అని కదా. మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుల వారు వచ్చుటకు ఎవరు సిద్ధపరచుతున్నారు ఇక్కడ మార్గము? యోహాను గారు. మరి మనము దేవుడి క్రీస్తులో ఉంటున్న మనము పరిశుద్ధాత్మతో నిండుకుంటున్నాం అనుకుంటున్నాం, ప్రవచనాలు విడుదల చేస్తున్నాం, పరిశుద్ధతను కలిగి ఉంటున్నాం, వాక్యంని వింటున్నాం, పాటలు పాడుతున్నాం, ఆరాధనలు జరిగిస్తున్నాం. మరి మన హృదయం ఏ విధంగా ఉంది? మన హృదయము ఎవరిని చూస్తున్నది? ఎవరి కొరకు మన హృదయం సిద్ధపరచబడినది? ఎవరి కొరకు మార్గం సిద్ధపరుస్తున్నాం? దేవాతి దేవుడి కొరకే మార్గం సిద్ధపరుస్తున్నామా? ఇదిగో నా దేవుడి మార్గం అని చూపిస్తున్నామా? లేకపోతే అడ్డు మార్గంలో అడ్డుదారులలో వెళ్తున్నామా? అడ్డుదారులలో వెళ్ళి అడ్డుగా అడ్డగోలుగా ప్రజలను ఎక్కడికి నడిపిస్తున్నాం మనము? దేవుడి వైపు త్రిప్పుతున్నామా? దేవుడి వైపే నడిపిస్తున్నామా? ప్రజలనందరినీ ఎలా త్రిప్పుతున్నాం మనము? లేదంటే మనమే మార్గంలో ఉన్నామా, లేక మనమే మార్గము తప్పి తిరుగుతున్నామా? మనము మార్గంలో ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. అప్పుడు మనం అనేక ప్రజలను దేవుడి వైపు త్రిప్పువారమై ఉంటున్నాం. మరి మనం ఎలా ఉంటున్నాం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఈ విధంగా దేవాతి దేవుడు అంటున్నాడు. కాబట్టి ఆ సమయంలో ఆమె కొద్ది కాలము గడిచిన తర్వాత ఆమె దూరంగా ఉంటుంది కదా. ఆ దూర సమయాలలో ఆరు నెలల తర్వాత మరలా గాబ్రియేలు దూత మరియమ్మకు ప్రత్యక్షమవుతుంది. మరియమ్మకు ప్రత్యక్షమైనప్పుడు మరియమ్మకు ప్రత్యక్షమై సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడును, ఆయనకు యేసుక్రీస్తు అని పేరు పెట్టబడును అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు? ఆమె గర్భమును దేవుడు దర్శించి ఉంటున్నాడు కదా. వారిరువురు కలిసి దేవుడి ఎక్కడికట ఎలిజబెతు గారి దగ్గరికి మరియమ్మ తల్లి వెళ్ళింది. ఆమె తగ్గించుకొని ప్రభు దృష్టికి తనను తాను తగ్గించుకొని వెళ్ళినప్పుడు ఆ గర్భములోని శిశువు నా తల్లి, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలా ప్రాప్తించెను ఆమె అంటుంది కదా. నీ మాట వినగానే, ఈ వాక్కు వినగానే నా గర్భములోని శిశువు గంతులు వేస్తున్నది అని అంటుంది కదా. అంటే స్త్రీలలో నీవు ఆశీర్వాదింపబడిన దానవు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ రెండు వచనాలు ఎందుకు చెప్పడం జరిగింది అని అంటే, నిన్నటి దినాన క్రీస్తు జననం గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ దినం నాడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం అంటే, యోహాను గారు యేసుక్రీస్తుల వారికి మార్గం సిద్ధపరచుటకు వచ్చారు. వారి తల్లిదండ్రి దేవుడి సన్నిధిలో ఎలా ఉన్నారు, ఎలా ఉంటే అతను ఆ కుమారుని దేవుడు అనుగ్రహించాడు. అప్పుడు అనేక ప్రజలు ఉన్నారు, అనేక ప్రజలు ధూపము వేస్తున్నారు, తరగతి క్రమము చొప్పున యాజకులు ఉన్నారు, యాజక ధర్మం జరిగిస్తున్నారు, ప్రధాన యాజకులు కూడా అక్కడ ఉండి ఉండొచ్చురు. కానీ ఇక్కడ జకరియా గారిని దర్శించడం కారణం ఏమిటంటే వారు దేవుని దృష్టికి నీతిమంతులు అయి ఉంటున్నారు, ఆజ్ఞలను అనుసరిస్తున్నారు. కాబట్టి ప్రభువుకు మార్గము సిద్ధపరచుటకు వచ్చి ఉన్నారు. ఎవరు? యోహాను గారు. రావడమే కాదు, క్రీస్తు యేసుకు ఆయన బాప్టిజం ఇచ్చాడు. అనేక ప్రజ క్రీస్తు సువార్త బోధిస్తున్న, క్రీస్తు కూడా సువార్త బోధిస్తున్నాడు, యోహాను గారు కూడా బోధిస్తున్నాడు. కానీ యోహాను గారు కూడా పట్టబడ్డాడు, క్రీస్తు వలె పట్టబడ్డాడు. ఆయన కూడా చెరకు అప్పజెప్పబడ్డాడు, పద్దెనిమిది దేశంలో ఉన్నాడు ఆయన కదా. ఉడుకుడుకు నూనెలలో కూడా వారిని వేసినట్లు చూస్తాం, తలలు కొట్టేసినట్టు కూడా చూస్తాం. అనేక మంది అపోస్తలులను మనం ఇక్కడ చూసుకుంటాం కదా. మరి అదేవిధంగా యోహాను తల్లి అందరి స్త్రీలలో స్త్రీలు కనిన వారిలో యోహాను అంటే గొప్పవారు లేరు అని అంటే క్రీస్తుల వారికి మార్గం సిద్ధపరిచాడు. నేను కాదు, నేను కాదు, నా వెనుక వచ్చుచున్నవాడు శక్తివంతుడు, ఆయన చెప్పుల వారిని విప్పుటకు నాకు యోగ్యత లేదు అంటారు. ఎందుకో తెలుసా? ముందుగా వచ్చిన వారే యేసుక్రీస్తు అనుకుంటున్నారు, ముందుగా వచ్చిన యోహాను గారిని ప్రభు అనుకుంటున్నారు ప్రజలు. కానీ అక్కడ యోహాను గారు ఏం చెప్తున్నారంటే, నేను కాను, నా వెనుక వచ్చుచున్నవారు శక్తివంతుడై ఉంటున్నాడు, నేను అతనికి ముందుగా వచ్చి ఉన్నాను, అతని చెప్పుల వారు విప్పుటకు కూడా నేను అర్హుని కాను అని అంటున్నాడు. మరి మనం ఎలా ఉంటున్నాం, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? దేవుడి దృష్టికి మనల్ని మనం తగ్గించుకుంటున్నామా? సర్వశక్తి గల దేవుడి శక్తిని మనం పొందుకుంటున్నామా? మనం చూపించుతున్నదిగో మనము కాదు కార్యములు చేసేవాది సర్వశక్తి గల దేవుడు అని చెప్తున్నామా? మేము కాదు, మేము కాదు, రాగల రానై ఉంటున్న రాజులకు రాజు యేసుక్రీస్తు అయి ఉంటున్నాడు. ఆయన నీ కార్యములన్నీ జరిగిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని విడిపిస్తాడని మనం బోధించు వారమై ఉంటున్నామా? మనం ఎటువంటి పరిస్థితుల్లో బ్రతుకుచున్నాం? యోహాను గారు యేసుక్రీస్తులకు మార్గం సిద్ధపరిచారు. మరి మరి మనము యేసుక్రీస్తుల వారికి యేసుక్రీస్తుల వారి మార్గంలో నడుచుటకు ప్రజల్ని సిద్ధపరుస్తున్నామా? మన హృదయాన్ని సిద్ధపరచుకుంటున్నామా? ఎవరి కొరకు హృదయాలు సిద్ధపరుస్తున్నాం? ఎవరి కొరకు త్రోవలు మనము సరళపరుస్తున్నాం? ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాను. ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఆయన వైపు తిరిగిన వారిని త్రిప్పుటకు ఆయనను ఎన్నుకున్నాడు. మరి మనం ఎవరిని ఎవరి వైపు త్రిప్పుతున్నాం? మనుషులను రాజకీయాల వైపు త్రిప్పుతున్నామా? మనుషులను అల్లరి వైపు త్రిప్పుతున్నామా? మనుషులను మోసం వైపు త్రిప్పుతున్నామా? మనుషులను అల్లరి మన మనుషులను అన్యాయం వైపు త్రిప్పుతున్నామా? మనుషులను వ్యభిచారం వైపు త్రిప్పుతున్నామా? ఎలా త్రిప్పుతున్నాం మనుషులను? అదే దేవుడి ప్రజలను దేవుడి సన్నిధి వైపు త్రిప్పుతున్నామా? ఆయన కార్యం వైపు త్రిప్పుతున్నామా? ఆయన నామం వైపు త్రిప్పుతున్నామా? ఆయన వాక్యం వైపు త్రిప్పుతున్నామా? ఆయనను చూపిస్తున్నామా? ఎలా మనం బ్రతుకుతున్నాం? మనం మన జీవితాలలో మనల్ని మనల్ని కూడా పరీక్షించుకొని ప్రభు రాకడకు సిద్ధపరిచినట్లు ఈ వాక్యం మన ఆత్మ నిమిత్తము దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.